అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కూలిన ఘటనలో మృతుల సంఖ్య 270కి పెరిగింది. DNA నమూనాల ఆధారంగా ఇప్పటివరకు 11 మృతదేహాలను గుర్తించారు. బాధిత కుటుంబాలకు మృతదేహాలు అప్పగించే ప్రక్రియ కొనసాగుతోంది. మరోవైపు విమానం కూలిన ఘటనలో కేంద్ర రాష్ట్ర దర్యాప్తు బృందాలు విచారణను వేగవంతం చేశాయి. బీజే మెడికల్ కళాశాల హాస్టల్ భవనంపై శిథిలాల్లో ఆధారాల కోసం క్షుణ్ణంగా గాలిస్తున్నాయి.
అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో DNA నమూనాల ఆధారంగా మృతులను గుర్తించే ప్రక్రియ కొనసాగుతోంది. DNA samples ఆధారంగా ఇప్పటి వరకు 11 మందిని గుర్తించినట్టు అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రి అధికారులు తెలిపారు. మృతదేహాలను బంధువులకు అప్పగించే ప్రక్రియ కొనసాగుతున్నట్టు చెప్పారు. అంతకుముందు DNA నమూనాలు అవసరం లేకుండానే 8 మృతదేహాలను బాధిత కుటుంబ సభ్యులు గుర్తించారని తెలిపారు. ప్రమాదంలో శరీరాలు దెబ్బతినకపోవడం వల్ల DNA profiling అవసరం లేకుండానే ఆ మృతదేహాలను అప్పగించినట్టు అధికారులు వెల్లడించారు. మృతుల కుటుంబాలకు ఇప్పటికే కోటి చొప్పున పరిహారం ప్రకటించిన ఎయిర్ ఇండియా తక్షణ ఆర్థిక అవసరాల కోసం మరో 25 లక్షల రూపాయలను బాధిత కుటుంబాలకు ఇస్తామని తెలిపింది. ఇంతకుముందు ప్రకటించిన కోటి రూపాయలకు ఇది అదనమని స్పష్టం చేసింది. ఈ తక్షణ సాయం కింద ఇచ్చే 25 లక్షలు విమాన ప్రమాదంలో మృత్యుంజయుడు రమేష్ విశ్వాస్ కూడా ఇవ్వనున్నట్టు తెలిపింది. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి ముందు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ కు పైలట్ ఓ సందేశం పంపినట్టు సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తోంది. అందులో విమానం ముందుకెళ్లేందుకు కీలకమైన థ్రస్ట్ సాధ్యం కావడం లేదు, విమానం పడిపోతోంది, కమ్యూనికేషన్ లైన్ బలహీనంగా ఉంది, మేడే అని పైలట్ పేర్కొన్నట్టు ఆ వర్గాలు తెలిపాయి. మరోవైపు విమాన ప్రమాద ఘటనపై దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. ఘటనా స్థలంలో కేంద్ర రాష్ట్ర దర్యాప్తు సంస్థలతో పాటు ఎన్ఎస్జీ బృందాన్ని కూడా మోహరించారు. ఎన్ఎస్జీ కమాండోలకు దర్యాప్తు చేసే అధికారం లేదని, అయితే సహాయ కార్యక్రమాల్లో ఇతర విభాగాలకు సహాయపడుతుందని అధికార వర్గాలు తెలిపాయి. వైద్య కళాశాల వసతి గృహం భవనంపై ఎన్ఎస్జీ కమాండోలను మోహరించారు. అక్కడే ఎయిర్ ఇండియా విమానం వెనక భాగం ఇరుక్కుపోయింది. AAIB, DGCA, Ahmedabad crime branch, స్థానిక పోలీసులు, ఇతర విభాగాలు విమాన ప్రమాద ఘటనపై దర్యాప్తు చేస్తున్నాయి. అటు జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ అధికారులు కూడా నిన్న ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. విమానం శిథిలాలో ఇప్పటి వరకు ఒక బ్లాక్ బాక్స్ లభ్యమైంది. దానిలో నమోదైన వివరాల కోసం డీకోడింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. మరో బ్లాక్ బాక్స్ కోసం తీవ్రంగా గాలిస్తున్నారు.